జరుగుతుంది. మన పెద్దలు మాట్లాడిన తర్వాత మనం మళ్ళీ ఏ విషయాలు అనేది మనం అందరం అభిప్రాయాలు అందరూ తెలుసుకుందాం ఈ సందర్భంగా కోరుతున్నాం.
నువ్వు డిసిప్లిన్ పర్లేదు.
కార్యకర్తల సమావేశం కాదు, నిజమైన కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని పార్టీ కొరకు అహర్నిశలు పనిచేసిన కార్యకర్తల సమావేశం ఇది. ఎందుకొరకు అని అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో అందరూ పనిచేయడం జరిగింది. పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చేసరికి తన వర్గానికి సంబంధించో లేకుంటే తన ఇంటికి వచ్చిన వాళ్ళకు మాత్రమే, విప్పు పొందిన వాళ్ళకు మాత్రమే చెప్తూ మిగతా వాళ్ళకి ఎటువంటి ఇంటిమేషన్ చేయకుండా పార్టీ పార్లమెంటు ఎలక్షన్లకు ముందే పార్టీకి సంబంధించిన పదవులన్నీ తొలగించడమని తను ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం, ఆయనకు ఇన్ఛార్జిగా ఉంటే ఉండొచ్చు కానీ పార్టీ పదవులను తీసేసే అధికారం తనకు లేదు. నియోజకవర్గంలోని పార్టీ పదవులన్నీ అలాగనే ఉన్నాయి. అది ఒకవేళ తీసుకుంటే ఏదైనా కార్యకర్త మీద తీసుకుంటే మరి రాష్ట్రం లోపల 119 కాన్స్టిట్యున్సీలలో ఎక్కడ కూడా ఏ ఇన్ఛార్జి కూడా పార్టీ పదవులను తొలగించలేదు. ఒకవేళ పార్లమెంట్ ఎలక్షన్ల ముందు పార్టీ పదవులు తొలగిస్తే కొత్త వాళ్ళకు పదవులు ఇచ్చి పార్టీ పార్లమెంట్ ఎలక్షన్లలో పనిచేయించుకోవాలి. ఉన్న కార్యకర్తల పదవులే తీసేసి కొత్త కార్యకర్తలకు ఇవ్వకుండా పార్టీ ఎలక్షన్లు ఎట్లా నడిపింది? గతంలో జరిగిన ఇప్పుడు 4వ తారీఖు నాడు రిజల్ట్ ఉంది. పార్లమెంట్ ఎలక్షన్లలో కాక గతంలో జరిగిన ఓట్ల కంటే తక్కువ వచ్చినట్టయితే ప్రణవ్ బాబే దానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏ కార్యకర్తకు సమాచారం ఇవ్వకుండా అయినా కూడా పార్టీ ఎలక్షన్ల ముందే ఈ మీటింగ్ పెట్టాల్సిన అవసరం ఉండే. కానీ పార్టీ నిబద్ధత గల కార్యకర్తలుగా పార్టీకి ముందు ఎలక్షన్ల ముందు పెడితే పార్టీ విచ్ఛిన్నమైందనే పేరు తీసుకొస్తారని చెప్పేసి పార్టీ ఎలక్షన్ల తర్వాత ఇక్కడ ఉన్న కార్యకర్త పార్టీ కోసం పనిచేసిన కార్యకర్త ఎక్కడ కూడా అధైర్యపడకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళకు ధైర్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎవరికో వ్యతిరేకం కాదు. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 1982లో ఇక్కడ 18 నెలలు మాత్రమే ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొన్న ప్రతి ఎవరిని అడిగినా కూడా అసెంబ్లీ ఎలక్షన్లలో ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ గెలుస్తారని ఉండే. కానీ దాని ఓటమికి ఎవరి కారణం? వారికి వారు చేసుకున్న కారణమే.
నేను అభ్యర్థి పోటీలో ఉన్న అభ్యర్థి ఏ అభ్యర్థి అయినా బల్మూరి వెంకట్ గారు మరి బై ఎలక్షన్లో ఇక్కడ పోటీ చేసినప్పుడు తను ఓడిపోతారని తెలిసినప్పటికీ కూడా గడప గడపకు తిరిగి, ఇక్కడ తన పరిచయం లేకున్నా కూడా గడప గడపకు తిరిగి ఎన్ని ఓట్లు వచ్చినా దాన్ని లెక్క చేయకుండా 2 సంవత్సరాలు ప్రతి ఇంటికి చావు కాడ, బతుకు కాడ, పెళ్లి కాడ, ఏ ఫంక్షన్ ఉన్నా తన వంతు సహాయం చేసుకుంటా పార్టీ నిర్మాణానికి, ఎన్ఎస్యుఐ నిర్మాణానికి 2 పర్యాలు ఎట్లయితే పనిచేసిందో 2 సంవత్సరాల కాలం లోపల బల్మూరి వెంకట్ గారు ఈ ప్రాంతం లోపల, ఈ నియోజకవర్గం లోపల మరి అహర్నిశలు పనిచేస్తేనే ఆ రోజు వచ్చిన 53,000 ఓట్లు. కానీ ఏం చెప్పుకుంటున్నారంటే ఇది మా ముఖం చూసి మేము కాన్స్టిట్యున్సీలు ఉన్నాం, వెనుక నుంచి మా తాతలు రాజకీయాలు చేసిండు, మా తండ్రులు రాజకీయాలు చేసిండు, ఆ ఓట్ల ఫలితం అంటారు. కాదు, అది కార్యకర్తల కృషి ఫలితమే. బల్మూరి వెంకట్ గారు నిర్మాణం చేసిన పార్టీ నిర్మాణం ప్రకారమే 53,000 ఓట్లు వచ్చినాయి. కానీ అలాగే గత పార్లమెంట్ ఎలక్షన్లో మరి అంతకుముందు ఎమ్మెల్యే పోటీ చేసినటువంటి వీరేశలింగం గారిని కానీ, మరి మార్కెట్ చైర్మన్గా 2 పర్యాలు పనిచేసిన సమ్మిరెడ్డి గారిని కానీ, వెంకయ్య కానీ, మరి ఎవరిని కూడా ఇక్కడ పార్టీ పదవులలో ఉన్న వాళ్ళు ఎవరిని కూడా పార్లమెంట్ ఎలక్షన్లలో వాడుకోలేదు. కనీసం ముఖ్యమంత్రి సభ జరిగితే కూడా సభ జరగడానికి వేదిక మీదకి పిలవడానికి కూడా తనకు ఎవరు పిలవాలో తెలియదు. దానికి కొంతమంది చేతుల కీలు బొమ్మ అయిపోయాడు. కాబట్టి వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటే పార్టీని మేము పార్టీ ఖరాబ్ అవుతుంటే మరి పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంటే చూసుకుంటే ఊరుకునే ప్రసక్తి లేదు. పార్టీ అధిష్టానం ఉన్నది, మేము పార్టీలో జాయిన్ అయినాం. మాకు బల్మూరి వెంకట గారితో గత 10 సంవత్సరాల పరిచయాలు ఉన్నాయి. తనకు ఇంటిమేషన్ ఇచ్చిన పార్టీలో జాయిన్ అయినప్పుడు తను పట్టించుకోలేదు. పార్టీ ఎక్కడైనా జాయిన్ అవకాశం మాకున్నది. పార్టీలో జాయిన్ అయితే మీరు అక్కడే జాయిన్ అయిన కాబట్టి మిమ్మల్ని పిలవని చెప్పడం నాకే డైరెక్ట్ చెప్పడం జరిగింది. మరి నువ్వు చేరుతున్నావు ఢిల్లీలో పోయి, మరి ఇక్కడ పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నాగా నువ్వు పోయో ఢిల్లీలో ఖర్గే దగ్గర జాయిన్ అవుతావు, మేము ఎందుకు హైదరాబాద్లో జాయిన్ కావద్దు? మాకు ఆ స్వేచ్ఛ ఉన్నది కాంగ్రెస్ పార్టీలో. నీకొక న్యాయం, నువ్వు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారమా? అది కాదు కదా. కానీ ఇట్లా కార్యకర్తలను విస్మరిస్తున్న మాకే అన్యాయం జరుగుతూ ఉంది. ఒక హమాలి సంఘం అధ్యక్షునిగా 2000 మంది కార్మికులు ఉంటే సీఎం ముఖ్యమంత్రి గారు మీటింగ్ పిలవలేదు, అయినా ఎక్కడ కూడా ఆధారపడలేదు. పార్టీ ఎక్కడ కూడా వాడుకోలేదు, అయినా కూడా ఎక్కడ ఆధారపడలేదు. అందుకే నిబద్ధత గల కార్యకర్తలుగా ఎలక్షన్ల ముందు మేము ఎటువంటి ప్రెస్ మీట్లు పెట్టలేదు, ఎవరి మీద ఎటువంటి ఎదురుదాడి చేయలేదు, ఎవరిని కూడా తప్పుపట్టలేదు. కానీ పదవులన్నీ అట్నే ఉన్నాయి. పదవులు తొలగించిందని వాళ్ళు అనుకుంటే వాళ్ళ మూర్ఖత్వం మాత్రమే. అది మనకు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి గారు ఉన్నారు. చిన్నారెడ్డి గారు తొలగించినప్పుడు మాత్రమే పదవులు పోతాయి. అప్పటిదాకా మనకు గత 2 సంవత్సరాల కింద ఏ పదవులు అవుతున్నారో ఆ పదవులలో ఉన్న వాళ్ళందరూ పదవులలో కొనసాగుతారు. దీని మీద ఉన్నాయంటే ఆయన ఇన్ఛార్జ్ పదవి తొలగించడం కొరకే ఈ రోజు నుంచి మేము కార్యకర్తలుగా పనిచేస్తాం. ఆ పదవులు తొలగించే అధికారం ఆయనకు లేనప్పుడు ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చింది కూడా మాకు ఇక్కడ మేము పనిచేస్తే ఆయనకు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. కాబట్టి ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చేంత వరకు కూడా ఈ పదవుల మీద కాక ఆయన స్టేట్మెంట్ కాక ఇవ్వకుంటే ఆయన ఇన్ఛార్జ్ తీసేసేంత వరకు కూడా మేము కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాం.